ఎక్కాడా అంటూ అప్పట్లో తెలుగు కుర్రకారును కట్టిపడేసింది. చక్కటి రూపం, కలువ కన్నులతో బిగ్ స్క్రీన్పై మెస్మరైజ్ చేసింది. తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న ఈ చిన్నది కాలేజ్ స్టూడెంట్గా నటించి అచ్చమైన తెలుగమ్మాయిగా అలరించింది. ఫస్ట్ మూవీతోనే స్టార్డమ్ సంపాదించుకుంది Shweta Basu Prasad. Young hero Varun Sandesh హీరోగా నటించిన కొత్త బంగారు లోకం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది శ్వేత. మొదటి సినిమా విజయం సాధించడంతో ఈ అమ్మడికి వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. అలాగే అప్పట్లో స్టార్ హీరోయిన్ రేంజ్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. కానీ ఫస్ట్ హిట్ తర్వాత సరైన సినిమాలు ఎంచుకోవడంలో విఫలమైంది. దీంతో ఈ బ్యూటీ ఖాతాలో వరుస డిజాస్టర్స్ వచ్చి చేరాయి. శ్వేత నటించిన ఏ సినిమా box office వద్ద ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. దీంతో మెల్లగా ఈ బ్యూటీ గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. పలు చిత్రాల్లో హీరోయిన్గా మెరిసిన శ్వేత ఆ తర్వాత కొన్ని సినిమాల్లో స్పెషల్ songs చేసింది. అయినా ఆశించిన స్థాయిలో ఈ బ్యూటీకి గుర్తింపు రాలేదు. దీంతో అటు సినిమా అవకాశాలు కూడా తగ్గిపోయాయి. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటోన్న ఈ బ్యూటీ ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతోంది. ఓటీటీలో పలు వెబ్ సిరీస్ చేస్తూ మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అలాగే అటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటూ లేటెస్ట్ ఫొటోస్ షేర్ చేస్తోంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్లకు షాక్ ఇస్తున్నాయి. ఒకప్పుడు ట్రెడిషనల్ లుక్స్లో ఎంతో క్యూట్గా కనిపించిన ఈ అమ్మడు ఇప్పుడు గ్లామర్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. అప్పట్లో బొద్దుగా ఉన్న ఈ అమ్మడు ఇప్పుడు జీరో సైజ్లోకి మారిపోయింది. ప్రస్తుతం శ్వేతా బసు ఫొటోస్ వైరల్ అవుతున్నాయి.